రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామంన మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము యోబు గ్రంథము 2వ అధ్యాయము 10వ వచనము. అందుకతడు, మూర్ఖురాలు మాటలాడునట్లు నీవు మాటలాడుచున్నావు. మనము దేవుని వలన మేలు అనుభవించుదుమా? కీడును మనము అనుభవింప తగదా అనెను. ఈ సంగతులలో ఏ విషయమందునూ యోబు నోటి మాటలతోనైనను పాపము చేయలేదు. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే మరి మనకందరికీ తెలిసినటువంటి విషయమే, యోబు అనేటువంటి భక్తుడు నీతిమంతుడు, దేవుని చేతే నీతిమంతుడు అని సాక్ష్యము పొందినటువంటి వాడు. కాబట్టి ఇలాంటి యోబును అపవాది శోధించాలి అనుకున్నాడు. కాబట్టి కొంత కీడును కలిగించటానికి దేవుని యొద్ద అనుమతి తీసుకున్నాడు. అనుమతి తీసుకొని వచ్చినప్పుడు దేవుడు, సరే అతనికి ఆస్తి ఉందని నీవు కాపాడుతున్నావని అతడు నిన్ను విడిచిపెట్టట్లేదు అంటే సరే ఆస్తిని తీసివేయటానికి నీకు అధికారం ఇస్తానంటాడు. అతనికి సంతానం ఉందని, గొప్ప పేరు ఉందని, ఆరోగ్యం ఉంది కదా, ఆరోగ్యం ఉంటే మనిషి నిన్ను స్తుతిస్తాడు కదా అంటే సరే అని ఆరోగ్యం మాత్రం తీ, కానీ ప్రాణాన్ని మాత్రం ముట్టవద్దు అని అపవాదికి దేవుడు ఆదేశిస్తాడు. అట్లాగా మరి అపవాది దేవుడిని దాటి వెళ్ళలేడు కాబట్టి, ఆయన యొక్క అనుమతి లేకుండా ఏది అతని వల్ల కాదు కాబట్టి ఏం చేస్తున్నాడంట ఇక్కడ, తన యొక్క ఆస్తిని, తన యొక్క ఆరోగ్యమును. మనిషి ఎక్కడ కృంగిపోతాడు? ఆస్తి దగ్గర, ఆరోగ్యం దగ్గరే కదా కృంగిపోయేది. ఆ రెండిటితోనే యోబును శోధించాలి. అలాగ కష్టాలు వచ్చినప్పుడు దేవుణ్ణి విడిచిపెట్టేసి దేవుణ్ణి దూషించి చచ్చిపోతాడేమో చూద్దామని అపవాది అనుకున్నాడు. చివరకు మరి యోబుకు అలాంటి స్థితి వచ్చింది. అప్పటి వరకు మహారాజులాగా బ్రతికినటువంటి అతను వెంటనే సమస్తము కోల్పోయి అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు బాధగల కురుపులతో మొత్తబడ్డాడు. అతడు ఒళ్ళు గోక్కుంటూ చిల్ల పెంకులు తీసుకొని బూడిదలో కూర్చొని ఉన్నప్పుడు, అప్పటి వరకు మరి అంత గొప్ప స్థితిని, స్థాయిని అనుభవించిన అతను ఆ రీతిగా ఉండటం అతని భార్య కూడా తట్టుకోలేకపోయింది. మరి ఎందుకు ఎలాంటి బ్రతుకు, ఎంత గొప్పగా బ్రతికావు, ఇంకా మరలా ఇప్పుడు ఎలాంటి బ్రతుకు అవసరమా, ఇంకా నీవు నీతిని విడవకుండా ఉంటావా, మరి దేవుణ్ణి ఒక్కసారి తిట్టివేసి నీవు మరణించేయి, ఎందుకు ఇంత బాధపడతావు, ఎప్పుడు ఇంకా ఇది పోతాదో లేదో తెలియదు అనేటువంటి నిరీక్షణ లేనటువంటి మాటలు ఆవిడ మాట్లాడినట్లుగా మనం ఇక్కడ చూస్తున్నాము. ఇదిగో మరి నీవు ఎందుకు ఇంకా నీతిగా, ఇంకా యథార్థతగా ఉంటావు, ఇప్పుడు వరకు అయింది చాలు కదా, దేవుడు దేవుడు అని వెళ్ళావు, నీవు నీతి, పరిశుద్ధత, యథార్థత అంట దేవుని మార్గాలు నడుచుకుంటా వెళ్ళావు, ఇప్పుడు ఏమైంది? దేవుడు ఏమైనా నిన్ను కాపాడా? దేవుడు ఉంటే నీకు ఎలాంటి స్థితి ఎందుకు వస్తుంది? సాధారణంగా మనకు వచ్చేటువంటి మాట ఇదే, దేవుడే ఉంటే నీకు ఇలాగ ఎందుకు జరుగుతుందని ఇతరులు అంటారు, దేవుడే ఉంటే నాకెందుకు ఇలా జరుగుతుందని నీకు నువ్వు అనుకుంటావు. ఆ రెండు మంచివి కాదు. ఇక్కడ యోబు కూడా ఒక మాట అన్నాడు, కానీ అది సరైనది కాదు. అయినా సరే అప్పటికి ఇంకా సంపూర్తిగా తెలుసుకోలేదు కాబట్టి ఆ రీతిగా అన్నాడు. దేవుని వలన మేలు అనుభవించుదుమా, కీడును మనము అనుభవింపతగదా? కీడులో పడవేసేవాడు అపవాది, అంతే తప్ప దేవుడు కాదు. ఇక్కడ తెలియక యోబు ఆ మాట కూడా అన్నాడు. అయితే ఈ సంగతులలో ఏ విషయమందును యోబు నోటి మాటతోనైనను పాపం చేయలేదు. ఒకవేళ కీడు ఆయన అనుమతించినా అది కూడా అనుభవించటానికి సిద్ధముగా ఉండాలి కదా అన్నాడే తప్పిస్తే, ఈ కీడు దేవుడిచ్చాడు, ఆయన దూషిస్తాను అని చెప్పి ఏమాత్రము ఆయనకు వ్యతిరేకంగా ఒక్క మాట కూడా మాట్లాడలేదని. చూసారా, నోటి మాట ఎంత మనలను కాపాడి ఆశీర్వదిస్తుందో మనం చూస్తున్నాం కదా. ఎంతగా మనలను కాపాడుతుంది, భద్రం చేస్తుందంటే ఆ నోటి మాటను మనం కాచుకోవాలి. యోబు ఎంత దయనీయమైన స్థితికి వచ్చేశాడు. అప్పటి వరకు మహారాజులా బ్రతికాడు. పని వాళ్ళు ఉన్నారు, కుమారులు ఉన్నారు, కుమార్తెలు ఉన్నారు, ఆస్తిపాస్తులు ఉన్నాయి. ఒకేసారి దీన దరిద్రుడైపోయాడు, రోగిగ్రస్తుడైపోయాడు. మరి అలాంటి స్థితిలోకి వస్తే ఎవరికైనా హృదయం ఒప్పుకుంటుందా? నిజంగానే ఇంత బ్రతుకు బతికి అందరి చేత ఘనుడిని అనిపించుకొని ఇంత వ్యాధితో ఇంకా నేను ఎందుకు చనిపోవటం ఉత్తమం కదా అనుకుంటారు. కానీ యోబుకు దేవుని గురించి నిరీక్షణ ఉంది, విశ్వాసం ఉంది. దేవుడు మేలును కీడును మనం ఏదైనా సరే దేవుడి కోసం భరిస్తాను అనేటువంటి ఆ యొక్క బలమైన విశ్వాసము, నమ్మకము యోబు భక్తుడు కలిగి ఉన్నాడు. అందుకే దేవుడు ఎంతో సంతోషించాడు. ఈ సంగతుల్లో, ఈ మాటల్లో కూడా యోబు ఒక్క మాటతో కూడా పాపము చేయలేదంట. అది కాబట్టి మనము కూడా నోటి మాటను కాపాడుకుందాం. దేవుడే ఉంటే ఎందుకు ఇలాగైంది, నా బ్రతుకు ఇలా తయారైంది, నా పరిస్థితి ఇలా తయారైంది, ఇట్లాంటి మాటలు కూడా వ్యర్థమే, మాట్లాడవద్దు. మరి యోబులాగా అక్కడ కూడా మన యథార్థతను, పరిశుద్ధతను కాపాడుకుందాం. దాని ద్వారా యోబుకు ఏమైందో మనం చివరిలో చూస్తాం కదా, అతడు రెండంతల ఆశీర్వాదాన్ని పొందినట్లుగా మనం చూస్తాము. మరి మనల్ని కూడా దేవుడు ఆ కష్టాలు, ఆ శ్రమల్లో వదిలేస్తాడా? వదిలేయడు. మన ప్రాణానికి హాని కలుగజేయిస్తాడా? కలుగజేయించడు. ఆయన కృప ఎప్పుడూ కూడా ఆవరించే ఉంటుంది. కాబట్టి ఏమాత్రము మనం విశ్వాసాన్ని కోల్పోవద్దు, నమ్మకాన్ని కోల్పోవద్దు, భయపడొద్దు, ప్రస్తుత స్థితిని చూసి కృంగిపోవద్దు, నిరీక్షణ కలిగి ఉందాము. పరిస్థితి మారుతుంది, కాలము సమయము మారుతుంది, దేవుడు మారుస్తాడు, ఆశీర్వదిస్తాడు. మరి ఈ రీతిగా యోబు భక్తుని యొక్క విశ్వాసం ద్వారా మనలో విశ్వాసం పెంపొంది మనము కూడా ఆయనలాగా నిరీక్షణ కలిగి ఉందుము గాక. ప్రార్థించుకుందాం. మహోన్నతుడైన గొప్ప దేవ, ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి వందనాలు. ఇప్పటివరకు కాపాడి రక్షించినందుకు నీకే స్తోత్రములయ్యా. ఇదిగో అద్భుతమైనటువంటి రీతిలో నీ యొక్క వాక్కు ద్వారా, నీ భక్తుని జీవితం ద్వారా మాతో మాట్లాడి ఉన్నావు. అవునయ్యా, నీవు ఏది చేసినా సరే నీలో ఉంటే అది మేలు కోసమే మారుతుంది. మరి మేలా కీడా అవన్నీ మాకు అనవసరం. మేమైతే నీలో ఉంటాము, నిన్నే ఆరాధిస్తాము, నీలోనే ముందుకు కొనసాగుతాము. మరి నిన్ను నమ్మాము, విశ్వసించాము. ఆ విశ్వాసం నుంచి తొలగిపోకుండానట్లు మీరే కృప చూపించి నడిపించండి. మరి ఈ భక్తునికి ఉన్నటువంటి నీ మీద ఉండేటువంటి అంత గొప్ప నమ్మకం, అంత గొప్ప విశ్వాసము మేమందరము కూడా కలిగి ఉండి మరి ఉన్నతంగా మేమందరము కూడా నీలో నిరీక్షణలో ఎదగటానికి కృప చూపించండి. నీవు కాలములు సమయములు మారుస్తావని, ప్రస్తుత పరిస్థితిని బట్టి కాదు కానీ పరిస్థితులను తారుమారు చేసి మరలా క్షేమకరమైన స్థితినిచ్చే నీ మీద ఆధారపడి నిరీక్ష నుంచి నమ్మకం ఉంచి విశ్వాసంతో ముందుకు సాగే కృప ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డకు అనుగ్రహించి వారి ప్రతి కష్టాల్లోంచి బయటకు తీసుకొచ్చి రెండింతల ఆశీర్వాదంతో నింపి నీ నామాన్నే ఘనపరచుకోండి. యేసయ్య నామమున ప్రార్థించి పొందుచున్నాము తండ్రి, ఆమేన్.